Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే క్యారెట్ ఖీర్ అండి. సో ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా? చేయలేదంటే ఒక్కసారి ఈ వీడియోలో చూపించిన ప్రాసెస్లో ఈ క్యారెట్ ఖీర్ని ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో దానికోసం ఇక్కడ నేను 250 గ్రామ్స్ క్యారెట్ని ఇలా తురిమి రెడీగా పెట్టుకున్నాను. అలానే డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ ఆప్షనల్ అండి, అది వేయడం వల్ల థిక్నెస్ యాడ్ అవుతుంది. సో ఒక ప్యాన్ పెట్టేసి ఒక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. సో అవి ఇలా ఫ్రై అవ్వగానే ఇందులోకే మనం ముందుగానే తురిమి పెట్టుకున్న క్యారెట్ అంతా కూడా వేసేయాలి. సో క్యారెట్ కూడా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఒక 10 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఒక 5 మినిట్స్ ఇలా క్యారెట్ మనకి ఫ్రై అయ్యాక ఇందులో పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ని వేసేసాను. సో మిల్క్ కూడా వేసాక ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ని కూడా వేసేయాలి. అలానే ఒక 3/4 కప్ షుగర్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సో షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. దీన్ని మనం ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు మనకి క్యారెట్ బాగా ఉడికిపోతుంది, థిక్నెస్ కూడా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఆఫ్టర్ 10 మినిట్స్ క్యారెట్ అంతా కూడా ఉడికిపోయింది అన్నాక ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేశాను. సో ఇది కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి క్యారెట్ ఖీర్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఇలా హెల్దీగా క్యారెట్ ఖీర్ని ప్రిపేర్ చేసేయచ్చు. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో మనం దీన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఈసారి క్యారెట్ ఖీర్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.